హలో అండి అందరికీ, welcome to my channel A R creations. ఈరోజు నేను మీకు ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చానండి. Front dots, blouse front dots కరెక్ట్గా రావట్లేదు అనిపించే వాళ్ళు ఈ వీడియో అయితే ఒక్కసారి చూడండి. అన్నీ అంటే ఏ సైజు వారికైనా ఎవరికైనా సరిపోయే విధంగా టేప్ మెజర్మెంట్స్తో నేను ఫ్రంట్ డాట్స్ ఎలా పెట్టుకోవాలి అని మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ చూడండి, నేను ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాను. ఇక్కడ ఫోర్ ఇంచెస్ తీసుకుంటున్నా ఫస్ట్ డాట్ నేను, అంటే నెక్ కింద ఫస్ట్ డాట్ ఉంటుంది కదండి, ఆ ఫస్ట్ డాట్ నేను ఫోర్ ఇంచెస్ తీసుకున్నా అండి. ఇంకా ఫోర్ ఇంచెస్ తీసుకున్న తర్వాత మనం కింది డాట్ ఒకటి అంటే వెడల్పుగా పెట్టుకుంటాం కాబట్టి వన్ ఇంచు, అంటే అటు వన్ ఇంచు ఇటు వన్ ఇంచు వచ్చేలాగా ఇలా నేను మార్కింగ్స్ వేసుకున్నాను, కనిపిస్తుంది కదా. ఇప్పుడు సెకండ్ డాట్ ఏమో neck side neck side two inches తీసుకున్నా అండి నేను. ఇంకా కుట్ల సైడు థర్డ్ డాట్ ఉంటుంది మనకి, ఈ థర్డ్ డాట్ కూడా సేమ్ టూ ఇంచెస్ తీసుకున్నా అండి. ఇక ఈ మూడు డాట్స్ అయితే తీసుకోవడం ఫినిష్ అయిపోయింది కదా. ఇంకా ఫోర్త్ డాట్ వచ్చేసి మనకి ఆమ్ రౌండ్ సైడు చంక భాగంలో ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ నేను ఈ మూడు డాట్స్కి ఇలా టక్స్ కట్ చేసుకుంటున్నాను, చూస్తున్నారు కదా, ఇలా టక్స్ కట్ చేసుకుంటున్నాను. ఇలా ఎందుకు కట్ చేసుకున్నా అంటే ఈ ఫ్రంట్ డాట్ ఉంది కదా, ఈ డాట్ని టక్ కట్ చేసుకున్న మధ్య భాగం ఇలా ఉంది చూసారా, దీన్ని ఇలా ఈక్వల్గా ఫోల్డ్ చేసుకోవాలి మనం. ఈక్వల్గా ఫోల్డ్ చేసుకొని arm round side fourth dot ఎక్కడైతే పెట్టాలో అక్కడ మనం ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఈక్వల్గా రావాలి. చూస్తున్నారా, ఇక్కడ నేను డాట్ కట్ చేసిన భాగం నుండి ఆర్మ్ రౌండ్ సైడ్ ఇలా ఫోల్డ్ చేశాను, చూసారా, ఈక్వల్గా వచ్చింది. ఇక్కడ ఏ భాగంలో అయితే ఈక్వల్గా వస్తుందో అది మనకి ఫోర్త్ డాట్ అవుతుందండి. ఫస్ట్ డాట్తోని కాంట్రాస్ట్గా ఉంటుంది, ఏ డాట్ అయితే ఈక్వల్గా వస్తుందో అది మనకు ఈ ఫోర్త్ డాట్ అని చెప్పాలి. సో ఇలా ఫోర్ డాట్స్ అయితే మనము పెట్టుకున్నామండి. ఇలా ఫోర్ డాట్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ డాట్స్కి మనం ఎంత పొడవు పెట్టుకోవాలి అనేది అయితే ఉంటుంది కదా, అది నేను ఫస్ట్ డాట్కి టూ ఇంచెస్ అంటే రెండు పావు ఇంచులు ఖర్చుతో కలుపుకొని రెండు పావు ఇంచులు ఇలా నేను మార్క్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, రెండు పావు ఇంచులు వచ్చేలాగా మార్క్ చేసుకొని మనం ఈ మూడు డాట్స్ పెట్టుకున్నాం కదా, వీటిని మనం ఇలా క్రాస్గా గీసుకోవాలి. నేను వీడియోలో ఏ రకంగా అయితే మీకు చూపిస్తున్నానో అదే విధంగా క్రాస్గా అయితే ఇలా గీసుకోవాలండి. ఇప్పుడు ఇంకా సెకండ్ డాట్ ఉంది, థర్డ్ డాట్ ఉంది. మనం ఫస్ట్ ఎలా పెట్టుకోవాలంటే సెకండ్ డాట్ ఇటు మన కుట్ల సైడు టూ ఇంచెస్ పెట్టుకోవాలి. ఎక్కడి నుంచి అంటే మనం ఫస్ట్ డాట్ పెట్టుకున్నాం కదా, ఫస్ట్ డాట్ ఎక్కడి నుంచి అయితే వస్తుందో, ఎంతవరకు అయితే వచ్చిందో అక్కడి నుంచి మనం two two inches third four second third dots పెట్టుకోవాలండి. ఇంకా ఫోర్త్ డాటు ఇక్కడ చూస్తున్నారు కదా, నేను థర్డ్ డాట్ ఎక్కడైతే వచ్చిందో అక్కడ నుంచి టూ ఇంచెస్ తీసుకున్నాను. ఇలా ఫోర్ డాట్స్ మనము గీసుకోవాలండి. చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. టూ టూ ఇంచెస్ ఎక్స్ట్రాగా తీసుకున్నాం. ఫస్ట్ పెట్టుకున్న మెయిన్ డాట్ని సర్కిల్ చేసి మనము టోటల్గా ఫోర్ డాట్స్ అయితే ఇలా పెట్టుకున్నామండి. టూ టూ ఇంచెస్ గ్యాప్తోని పెట్టుకున్నాము. ఈ కొలత ఎవరికైనా సరిపోతుందండి ఖచ్చితంగా. ఎంత చెస్ట్ లెంత్ చెస్ట్ ఉన్న వాళ్ళకైనా ఈ కొలతలు పర్ఫెక్ట్గా సరిపోతాయండి. సో ఇప్పుడు నేను ఇంకో పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్ని ఇలా పైన వేసి నేను ఇలా ప్రెస్ చేస్తున్నాను. ఇలా ప్రెస్ చేయడం వల్ల యాస్టీజ్గా మనకైతే ప్రింట్ వస్తుంది. ఇంకా మనము రెండు పార్ట్స్కి కూడా ఈక్వల్గా ప్రింట్ పెట్టుకుంటే ఈజీగా మనము డాట్స్ అనేవి కుట్టుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఈక్వల్గా వచ్చింది. నేను ఈజీ ఈజీగా ఇలా గీసుకున్నాను. ఇప్పుడు వీటిని మనము కుట్టుకోవడం కూడా చాలా చాలా ఈజీ అండి. ఇలా పెట్టుకోవడం వస్తే చాలు, ఇంకా కుట్టుకోవడం ఈజీగా ఉంటుంది. ఇలా టక్స్ కట్ చేసుకున్నాం కదా, ఈ టక్స్ ఈక్వల్గా వచ్చేలాగా మనము ఫోల్డ్ చేసుకొని ఎక్కడి వరకు అయితే మనం మార్క్ చేసుకున్నామో అక్కడి వరకు ఇలా క్రాస్గా కుట్టు వేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను క్రాస్గా ఆల్రెడీ గీసి పెట్టాను కాబట్టి క్రాస్గానే మనం కుట్లు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనము కొంచెం ఎక్స్ట్రాగా థ్రెడ్ కట్ చేసుకోవాలండి. దగ్గరకైతే అస్సలు కట్ చేయకూడదు. ఇలా ఎక్స్ట్రాగా కట్ చేసుకొని ఫోర్ డాట్స్ కూడా చాలా చాలా ఈజీగా మనం పెట్టుకోవచ్చు. అలాగే స్టిచ్ చేసుకుంటే షేప్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఇంకా అందరికీ సరిపోయే విధంగా ఉంటాయన్నమాట. అంటే బ్లౌజ్ కొలత కానీ బాడీ కొలతతో కానీ అవసరం లేకుండా ఈ ఈ కొలతలతో పర్ఫెక్ట్గా అయితే షేప్ వస్తుంది. చూడండి, షేప్ అయితే ఇలా వచ్చిందండి. ఓకేనా అండి? ఫ్రంట్ డాట్స్ చాలా చాలా ఈజీగా ఇలా అయితే పెట్టుకోవచ్చండి. మీకు నచ్చాయండి? నచ్చితే ప్లీజ్ ప్లీజ్ కామెంట్ చేయండి, నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching అండి.